Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మనం టమాటాలు ఇప్పుడు పప్పు ప చట్నీ అన్నీ చేసుకుంటాం కదా. ఇప్పుడు టమాటాలు ఈజీ ప్రాసెస్లో టమాటా మసాలా కర్రీ చేసుకునేది అండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇది ఈజీగా ఐదు నిమిషాలు అయిపోద్ది. మొదట టమాటాలు తీసుకొని బుడిపెలు ముడివుల దగ్గర కట్ చేసేసేయాల. చేసేసి పోకు తీసుకొని మొత్తం అట్లా కడుక్కొని శుభ్రంగా అట్లా కట్ చేసి పెట్టేసుకొని మళ్ళీ తర్వాత పోకు తీసుకొని అట్లా గుచ్చుకోవాలా. ఎందుకంటే ఈ మసాలా అంతా దాంట్లో పోయి ఇంకా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. ఇట్లా పోకు తీసుకొని మొత్తం టమోటాలు ఒక ఆరు టమోటాలు తీసుకున్నాం కదా, దానికి మొత్తం అట్లా గుచ్చుకోవాలా. కట్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, చింత నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలా. ఈ లోపల పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లోకి రెండు స్పూన్ల వేరుశనగ పప్పు, కొద్దిగా లవంగాలు, ఏలక్కాయలు, చెక్క వేసేసి మొత్తం వేయించుకోవాలి పొట్టు ఊడిపోయిన దాకా. తర్వాత రెండు మెంతి గింజలు అండి, ఎక్కువ కాదు, రెండు మెంతి గింజలు, ఒక స్పూను జీలకర్ర, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక రౌండ్ మిరియాలు వేసుకొని మొత్తం వేయించుకోవాలా. అవి మొత్తం వేయించుకున్నాక అవి వేగిపోతాయి. అవి ఈ ధనియాలు, మిరియాలు, జీలకర్ర, రెండు మెంతి గింజలు అన్నీ, ఈ చెక్క, మొగ్గ, ఏలక్కాయలు ఇవన్నీ వేగిపోయిన తర్వాత దానిలోకి కొద్దిగా ఇంట్లో తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు ఒక ఒక స్పూన్ వేయాలా. కట్ చేసిన ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి కట్ చేసి రెండు చిన్న ముక్కలుగా కట్ చేసిన ఎండు కొబ్బరి, ఈ తెల్ల నువ్వులు రెండు స్పూన్లు, తెల్ల నువ్వులు దేంట్లో కూడా మంచి సూపర్గా ఉంటుంది. నేను ఈ మెంతు మెంతి ఆకు ఎండి చేసి ఎండబెట్టుకొని, కడిగి ఎండబెట్టుకొని కస్తూరి మేతి తయారు చేసుకుని ఉంటానండి. ప్రతి ఒక్క కూరలో అది వేస్తే, సాంబార్లో కానీ ఇట్లా మసాలా కూరలో కానీ వేస్తే బాగుంటుంది మెంతి కూర. ఏం లేదండి, మెంతి కూర తెచ్చినప్పుడు ఎండబెట్టుకొని, కడిగి ఎండబెట్టుకొని ఒక దానిలో పెట్టుకుంటే ఇట్లా వేసుకోవచ్చు. ఇవన్నీ వేగిపోయినాయి. మసాలా ఒక పళ్ళెంలో పెట్టుకొని చల్లారి పెట్టుకున్నాను. చల్లారి పెట్టుకుని చల్లారినాక మిక్సీ గిన్నెలు వేసి మిక్సీ పౌడర్ మిక్సీ పట్టించి పెట్టుకున్నాను. అదే కళాయి పొయ్యి మీద పెట్టి తర్వాత దాంట్లోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ఈ చీలికలుగా కట్ చేసుకున్నాను చూడండి వెల్లుల్లిపాయలు, అవి వేసుకోవాలా. సన్నగా కట్ చేసిన ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలా. కరివేపాకు వేసి అది కొద్దిగా మా వేగిన తర్వాత ఉల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలా. పచ్చిమిర్చిని వేసుకొని అవి పచ్చిమిర్చి, ఈ టమోటాలు, ఈ కరివేపాకు అంతా వేగిపోయింది కదా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. ఈ ఉల్లిపాయలు వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టించి పెట్టుకున్నాం చూడండి ఈ మసాలు ఈ మసాలు పౌడరు. కొంతమంది నీళ్ళు వేసుకొని పట్టించి పెట్టుకుంటారు. నేను నీళ్ళు వేసుకొని పట్టించుకోలేదండి, పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత దాంట్లో అంతా వేగిన తర్వాత దాంట్లోకి రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారపొడి ఇవన్నీ వేసేసి ఏపాల. వేగిన తర్వాత ఈ ఏ మొత్తం వేగిపోవాలి, అదంతా వాసన అంతా పోయేంత వరకు పచ్చివాసన. తర్వాత ఏం చేయాలంటే ఈ టమాటాలు అన్నీ దాంట్లో పెట్టేసేయాలండి. టమాటాలు ఆరు టమాటాలు మొత్తం అట్లా పెట్టేసేయాలి. టమాటాలని చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు పోసేసేయాల. పోసేసి దాంట్లో మూత స్టవ్ మీడియం సైజులో పెట్టి దాని మీద మూత పెట్టి పెట్టేసేయాల. పది నిమిషాల తర్వాత ఈ నూనె పైకి వచ్చేస్తుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఉడికినట్టు లెక్క మనకి. తర్వాత ఉడికిపోయింది, గుమ్మగుమ్మలాడే టమోటా మసాలా కర్రీ రెడీ రెడీ అయిపోయింది. సన్నగా కోసి పెట్టుకున్న కొత్తిమీర దానిపైన చల్లుకుంటే బాగుంటుందండి. రోటీలోకి, అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి అన్నిట్లో బాగుంటుంది. బిర్యానీలోకి కూడా బాగుంటుంది. బాగా ఈజీగా ఐదు నిమిషాలు చేసుకోవచ్చండి ఈ కర్రీని. శుభ్రంగా పిల్లలు కూడా బాగా తింటారు. ఈ ఎంత బాగుంటుంది ఇది టమోటా కర్రీ, అంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఈజీగా అయిపోద్ది ఐదు నిమిషాలలో. అంత బాగుంటుంది. చపాతీ, రోటీ, అన్నం, బిర్యానీ దేంట్లోకైనా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతిదీ వస్తుంది.